ఆడవాళ్ళు ఎందుకని ప్రసవ వేదనను అనుభవిస్తారని మీకు తెలుసా? ఒకసారి నారదముని కైలాసానికి వెళ్ళి పార్వతీదేవిని అడుగుతాడు. ఏ కారణం వల్ల స్త్రీలు 9 నెలలు గర్భాన్ని ధరించి ప్రసవ వేదనను అనుభవించాలి అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి ప్రతి ప్రాణి తన పూర్వజన్మ కర్మలను అనుభవించాల్సి వస్తుంది. ఆ విధంగానే స్త్రీలకు సృష్టి శక్తి లభించింది. ఇదే సృష్టి ధర్మం. ఈ కారణం చేతనే ఆడవాళ్ళు 9 నెలలు గర్భం ధరించి బిడ్డలకు జన్మనిస్తారు అని అంటుంది. ప్రసవ వేదనను అనుభవించడం ద్వారా స్త్రీలు వారి పూర్వజన్మ పాపాలను తొలగించుకొని పుణ్యాన్ని పొందుతారని అంటుంది. ఇంత వేదన పడి ఒక తల్లి తన బిడ్డకు జన్మ ఇవ్వడం ద్వారా తనపై అపారమైన ప్రేమ కలిగి ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఒక అమ్మాయిగా జన్మించాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసి ఉండాలి. ఎందుకంటే ఎంతో బాధను తట్టుకొని ఒక బిడ్డకు జన్మనిచ్చే అంత శక్తి ఒక స్త్రీమూర్తికి మాత్రమే ఉంటుంది అని అంటుంది. కానీ ప్రస్తుత సమాజంలో ఆడపిల్ల పుడుతుంది అని తెలియగానే పురిటిలోనే చంపేసే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈ విషయాన్ని మీరు మొదటిసారి తెలుసుకుంటున్నట్లయితే కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.